రెడీ.
అందరికీ నమస్కారం. ముందుగా భారతదేశ 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అలాగే మన శ్రీకాకుళం జిల్లా ఏర్పడి 75 సంవత్సరాలు అయిన సందర్భంగా స్వర్ణోత్సవ సంబరాలు జరుపుకున్న సందర్భంగా యావత్ జిల్లా ప్రజానీకానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ప్రజలు సంతోషాలు సంబరాలతో రై రైమంటూ ఆనందోత్సవాలతో పండగ జరుపుకుంటుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అభివృద్ధి ప్రదాత నిరంతర శ్రామికులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలిస్తుంది. అయితే ఈ సంబరాలు సంతోషాలు అభివృద్ధి సంక్షేమం చూడలేకే వైసీపీ రఫా రఫా అంటూ రంకెలు వేస్తూ తమ నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ 90% నెరవేర్చాం. రేపు భారత స్వతంత్ర దినోత్సవం శుభ సందర్భంగా సూపర్ 6 హామీల్లో మరొకటి మహిళా సోదరీమణుల కోసం ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకం కూడా రేపటి నుంచి ప్రారంభమవుతూ మహిళలు ఆనందోత్సవాల్లో ఆడపడుతూ సంబరాలు జరుపుకుంటున్నారు. అలాగే ఈ బస్సు ప్రయాణం ఉచిత బస్సు 5 బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. Palle Velugu, Palle Velugu, ultra Palle Velugu, express service, metro ఎక్స్ప్రెస్లు, city ordinary బస్సులు, మొత్తం 5 బస్సుల్లో ఈ ఉచిత బస్సు పథకాన్ని మన కూటమి ప్రభుత్వం మహిళా సోదరీమణులకు అందజేస్తుంది. మేము ముందు నుంచి చెప్తున్నట్టుగానే కూటమి ప్రభుత్వం ఏవైతే ఎన్నికల్లో సూపర్ 6 హామీలే కాకుండా హామీలు ఇవ్వనవి కూడా నెరవేరుస్తూ అద్భుతమైన పరిపాలన అందిస్తుంది. అది చూసి ఓర్వలేకే రాష్ట్ర ముఖ్యమంత్రి నిరంతరం తెలుగు జాతి అభివృద్ధి కోసం రాష్ట్ర సంక్షేమం కోసం శ్రమిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై, కూటమి నాయకులపై ఘోరంగా అవమానకర రీతిలో వైసీపీ నాయకులు అట్లాగే వారి అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇది సభ్య సమాజం సిగ్గుతో తలదించుకుంటారు. మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి మీరు నిన్న మాట్లాడవలసిన మాటలేవని, ఇటువంటి మాటల వల్ల ఇప్పటికే మిమ్మల్ని గతంలో మీరు చేసిన అరాచకపు, అన్యాయపు, దౌర్భాగ్యపు, దుర్మార్గపు దోచుకునే పరిపాలనకి ప్రజలు మీ మాటలకి, మీ పనితీరుకి మీకు సరైన రీతిలో బుద్ధి చెప్పి కేవలం 151 సీట్ల నుంచి మధ్యలో 5 తీసేసి 11 సీట్లు ఇస్తారు. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీలో మార్పు లేక జగన్మోహన్ రెడ్డి గారి మాట తీరులో మార్పు లేదు, వారి నాయకుల తీరులో, వారి ప్రవర్తన తీరులో మాట లేదు. ఏమనంటే రఫా రఫా అంటున్నారు. ఇప్పటికీ మీరు మార్చుకోకపోతే మీ తీరు, మీ ప్రవర్తన, మీది ఒక రాజకీయ పార్టీ. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఆఖరికి మీకు ఆ పులివెందుల కూడా పాయే అయ్యే పరిస్థితి వస్తుంది. ఆ ఒక్క సీటు కూడా మీకు ఉండదు వైసీపీ వారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మన ఎన్నికలు జరిగే కడప జిల్లా స్వయంగా ఈ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా, ఆయన సొంత నియోజకవర్గం పులివెందుల, దాంట్లో 2 జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగాయి. ఈరోజు ఫలితం వచ్చింది. ఆ రెండిట్లో పులివెందుల, ఒంటిమిట్ల రెండిట్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రజలు అఖండ విజయం ఈరోజు ఫలితాల్లో అందించారు. దానికి ప్రధాన కారణం ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకే రాష్ట్ర ప్రజలు పట్టం కట్టారు. దాంట్లో ఉదాహరణే ఈరోజు పులివెందుల ఒంటిమిట్లలో జరిగిన జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వచ్చిన అద్భుతమైన మెజారిటీ. ఇది ప్రజా విజయం. ఎందుకంటే ప్రజలు కోరుకుంటారు. మేము ఎప్పుడు చెప్తుంటాం, ప్రజలు విఘ్నులు, మేధావులు, తెలివైన వాళ్ళు. వాళ్ళకి ఎవరికి ఎక్కడ ఎలా వాత పెట్టాలో, ఎవరికి ఎలా చేయాలో వాళ్ళకి తెలుసు. ఈరోజు కూటమి ప్రభుత్వం నిజంగా పరిపాలనే కానీ బాగోలేకపోతే ఈరోజు వచ్చిన జడ్పీటీసీ ఎన్నికల ఉప ఎన్నికల ఫలితాల్లో ఖచ్చితంగా వాళ్ళు మాకు కూడా వ్యతిరేక తీర్పు ఇచ్చేవారు. కానీ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిరంతరం ఈ 14 నెలల్లో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండూ అందిస్తూ పారిశ్రామిక రంగాన్ని కూడా పరుగులు పెట్టిస్తూ నిరుద్యోగ యువతకి భవిష్యత్తు కోసం రాష్ట్ర భవిష్యత్తు భరోసా నారా లోకేష్ బాబు గారు నిరంతరం శ్రమిస్తూ అటు ఎన్నో పరిశ్రమలు తీసుకొస్తూ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి శ్రమిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు నిరంతరం శ్రమిస్తున్నారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు ఈ రాష్ట్రానికి అండగా ఉంటున్నారు. అలాగే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా అటు రాష్ట్రం కేంద్రం నుంచి సహకారం ఎన్నో తీసుకొస్తూ మన global young leader Srikakulam parliament సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఈ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర మంత్రులు సహకరిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వాసిగా సీనియర్ మంత్రివర్యులు అత్యంత కీలకమైన రాష్ట్ర వ్యవసాయ మత్స్యశాఖ, పాడి పరిశ్రమ, సహకార మార్కెటింగ్ శాఖ మంత్రి వాళ్ళు కింజరాపు అచ్చెన్నాయుడు గారు అటు రైతు సంక్షేమం కోసం అద్భుతమైన బడ్జెట్ ఇచ్చారు. మొన్ననే అన్నదాత సుఖీభవకి 20,000 వేయడం జరిగింది. అంతకుముందు మత్స్యకార భరోసా 20,000 వేయడం జరిగింది. అచ్చెన్నాయుడు గారు కూడా నిరంతరం సహకరిస్తున్నారు. అట్లాగే కూటమి పార్టీల్లో ఉన్న శాసనసభ్యులు కానీ యావత్ కూటమి మంత్రులు ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం సహకరిస్తున్నారు, శ్రమిస్తున్నారు. శ్రీకాకుళం శాసనసభ్యులుగా తాను గెలిచిన మరుక్షణం నుంచి ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రజలు ఏదైతే తమపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అనుక్షణం శ్రమిస్తున్న శ్రీకాకుళం శాసనసభ్యులు అన్న గొండు శంకర్ గారు, ఆయన కూడా నిరంతరం ఈ నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. ఇలా కూటమి ప్రభుత్వం, అందులో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ నిరంతరం ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం శ్రమిస్తున్నారు, పాటుపడుతున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు నిరంతరం అండగా ఉంటూ అటు మంత్రివర్గం రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, శాసనసభ్యులుగా శంకర్ గారు, యావత్ కూటమి శాసనసభ్యులందరూ శ్రమిస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రజలు ఒక అద్భుతమైన తీర్పు అక్కడ కడప జిల్లాలో ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి ఒక ఆదేశం ఇచ్చారు. తొలి అడుగు సుపరిపాలన అంటూ ప్రతి ఇంటికి వెళ్ళండి, మీరు వెళ్ళి ఈ సంవత్సర కాలంలో మనం ఏం చేశామో ప్రజలకు తెలియచెప్పండి, ఇంకా చెయ్యాల్సి కొన్ని ఉన్నాయి అవి కూడా చేస్తామని చెప్పండి అని మమ్మల్ని గత 40 రోజులుగా జూలై 2వ తారీఖు నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం, తొలి అడుగు సుపరిపాలన. దానికి ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వచ్చి వారు మమ్మల్ని అద్భుతంగా ఆదరిస్తున్నారు. కేవలం సంవత్సర కాలంలోనే ఇంత మంచి కార్యక్రమాలు చేశారని ప్రజలు అఖండ ప్రజాదరణ మాకు అందిస్తున్నారు. కాబట్టే మాలో ధైర్యం వచ్చింది. ఖచ్చితంగా రాబోయే మిగతా 4 ఏళ్లలో కూడా ఎన్నికలు ప్రతి హామీ నెరవేరుస్తాం. ఈరోజు రేపటి నుంచి ప్రారంభమవుతున్న ఉచిత బస్సు కార్యక్రమం కూడా స్త్రీ శక్తి పథకం ద్వారా 5 రకాల బస్సులు ఇస్తున్నాం. ప్రతి మహిళకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు బస్సుకి ఉచిత బస్సుకి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి పట్టుకొని మీరు బస్సు దగ్గరికి వెళ్ళి ఫ్రీ టికెట్ తీసుకుని ఉచిత బస్సు సౌకర్యం చేయండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, మన రాష్ట్ర మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. మహిళల సోదరీమణులందరూ గమనించి రేపటి నుంచి ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని మెరుగుపరుచుకోవాల్సిందిగా మరోమారు కోరుకుంటూ, ఎప్పటికైనా వైసీపీ వారు మేలుకోండి, మీరు చేస్తున్న తప్పులు తెలుసుకోండి. ప్రజలు మీకు 11 సీట్లు ఎందుకు ఇచ్చారో గమనించండి. ఇప్పుడు పులివెందుల్లో, ఒంటిమిట్టలో జడ్పీటీసీ ఎన్నికల్లో ఎందుకు ఘోరంగా ఓడించారో తెలుసుకోండి. ఆఖరికి పులివెందుల్లో మీ డిపాజిట్ కూడా ఆ జడ్పీటీసీ అభ్యర్థికి, వైసీపీ జడ్పీటీసీ అభ్యర్థికి రాలేదంటే ఇంతకంటే ఘోరమైన ఓటమి ఉండదు. మేము గతంలో వాళ్ళ